టారు పోసుకుంటున్నావు?
నువ్వా? ఎప్పుడొచ్చావు?
నువ్వు తిరుపతమ్మ తిరుపతమ్మ అని దెప్పి పొడిచేటప్పుడే వచ్చా.
ఎవరు ఎందుకంటారు? ఎవరంటే ఎవరు అనుకుంటాయి. నా తలరాత్రి అనుకుంటున్నా, నా కర్మ నడుస్తున్నా. వాళ్ళ పుట్టింటి వారు సంపన్నుడు,
వాళ్ళ పుట్టింటి వాళ్ళు సంపన్నులు. వాళ్ళు బోళ్ళంత కట్నం ఇచ్చింది కాక 7 బళ్ళ సారి, అది కాక గంగిగోవులు కూడా అరణంగా ఇచ్చి పంపించారు.
ఇచ్చారు, మా గొప్పగా చెప్తున్నారు. కాపురానికి వచ్చాడు ఎలా మాత్రం తప్పకుండా ఉంటారు.
మరి నువ్వేం తెచ్చినట్లేవే?
అలా ఉంటే ఏమైనా బాగా బడాలు ఎక్కడివి అవన్నీ ఆ రోజులు. ఇప్పుడైతేనా ఇంతకన్నా నువ్వు అదే తెచ్చిపడిన అక్కడ.
అక్కడ ఉండొద్దు, తెచ్చి పడేస్తానికి.
సరేలేరా, నువ్వు ఇంటి పెద్దవాడు అని మర్చిపోతున్నావు, కానీ నువ్వు పరాయి వాడివి, నేను పరాయి దాన్ని. అంతేగాని నువ్వు కన్న కొడుకు కాదు, నేను మేనకోడలు కాదు. పెంపుడు కొడుకు నువ్వు ఆ గోపల్లాగాను, పెద్ద కొడుకు నా మేనకోడలాగాను ఏమిటి కాలం కదా.
ఇప్పుడైతే ఏమంటావు?
మనకెందుకు భ్రమ చెప్పు, ఇంకా చాకిరీ నాకు తప్పదు. పనులు చాకిరీ చెప్పు. అందుకని నేను ఒక మాట తను కోప్పడకుండా ఉండాలి.
ఒకటి కాదు 10 అడగవే చంద్ర.
మరే మనం ఏదో కాపురం పెట్టుకుందాం.
దుర్మార్గురాలా, ఇదే నీ పన్నాగం. నా కళ్ళ తల్లిదండ్రులను నన్ను ఏరు చేస్తావంటే, నా తమ్ముడు నన్ను ఏరు చేస్తావంటే,
మరి అబ్బో నిజమేలే, ఏం చేయకుండా ఇక్కడే పడుతూ నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాం.
వచ్చే చలో చలో చలో. శ్రీమాత్రం గోవిందో హరి.